హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SK time news. Friends, ఈ వీడియోలో మనం YSR చేయూత అంటే 18,750 రూపాయలు అయితే కనుక మహిళల ఖాతాలో వేస్తున్నారు కదా, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాము. ముఖ్యంగా చూస్తే రేపటి రోజున అయితే కనుక YSR చేయూత వేస్తామన్నారు. కాకపోతే మరొకసారి పథకం అయితే వాయిదా పడిందని అయితే అప్డేట్ రావడం జరిగింది. మళ్ళీ ఎప్పుడు వేస్తారు, అలాగే కొంతమందిని అర్హుల లిస్టులోంచి అయితే కనుక తీయడం జరిగింది. అలా ఎందుకు ఇప్పుడు ఈ పథకం వాయిదా వేశారు, ఎవరిని అర్హుల లిస్టులో తీశారనే వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇక మరి అది చూస్తున్నారు కదా, వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి చూసినట్టయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలందరికీ కూడా 18,750 రూపాయలు ఎలక్షన్ టైంలోనే చెప్పారు. అంటే గత ఎన్నికల సమయంలో అయితే కనుక 4 విడతల్లో ఈ 18,750 రూపాయలు అయితే వేస్తాం. ప్రతి మహిళకు కూడా ఇంచుమించుగా 75,000 రూపాయలు అయితే రావడం జరుగుతుందని అయితే చెప్పారు. ఇక ఇదే లాస్ట్ విడత అయితే కనుక వేయడం జరుగుతుంది. ఈ నెల 21వ తారీఖున అయితే కనుక ఈ YSR చేయూత 18,750 రూపాయలు అయితే విడుదల చేస్తామని చెప్పి, అంటే ముందైతే 16వ తారీఖునే విడుదల చేస్తామన్నారు. కొన్ని కారణాల వల్ల అయితే లేట్ అయింది. 21వ తారీఖున అయితే కనుక విడుదల చేస్తామని ప్రభుత్వం అయితే కనుక అనౌన్స్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు మరొకసారి పథకం అయితే వాయిదా పడిందని చెప్తున్నారు. ఎందుకు అని చూసుకున్నట్టయితే కనుక రేపు షెడ్యూల్ సీఎం జగన్ గారి షెడ్యూల్ అయితే ఇవ్వడం జరిగింది. రేపు వైజాగ్ షెడ్యూల్ అయితే సీఎం జగన్ గారిది వైజాగ్ అయితే వెళ్తారు. అక్కడ కొన్ని వర్క్స్ చేసిన తర్వాత తిరిగి తాడేపల్లికి చేరుకుంటారని అయితే షెడ్యూల్ ప్రకటించడం జరిగింది. సో రేపటి రోజునైతే కనుక ఈ YSR చేయూత విడుదలైతే లేదు. ఎందుకంటే YSR చేయూత మనకి కుప్పం నియోజకవర్గం, చిత్తూరు నియోజకవర్గం కుప్పంలో అయితే కనుక విడుదల చేస్తామని చెప్పారు. సో రేపటి షెడ్యూల్, రేపే 21వ తారీఖు, రేపు షెడ్యూల్ వచ్చి సీఎం జగన్ గారిది వైజాగ్లో ఉందన్నమాట. సో 21వ తారీఖున అయితే కనుక ఈ చేయూత రిలీజ్ అయితే లేదు. మరొక డేట్ అయితే కూడా అనౌన్స్ చేస్తూ ఉంటున్నారు. ఇంకొక కారణం కూడా చెప్తున్నారు. చాలామంది YSR చేయూత లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఇంకా కొంతమందికి ఈకేవైసీ కంప్లీట్ అవ్వలేదు. అంటే వారి బయోమెట్రిక్ వేలిముద్ర అయితే వేయాల్సి ఉంటుంది కాబట్టి ఆ వేలిముద్ర వేయడం అనేది ప్రాసెస్ అయితే ఇంకా కంప్లీట్ కాలేదు కాబట్టి అది మరొకసారి అయితే ఇంకా ఎవరైతే పెండింగ్లో ఉన్నారో వాళ్ళందరికీ సంబంధించి బయోమెట్రిక్ కూడా వేస్తున్నారు కాబట్టి సో అది కంప్లీట్ అయిపోయిన తర్వాత మరొక డేట్ అయితే అనౌన్స్ చేస్తామని చెప్తున్నారు. ఎలాగా ఈ నెలాఖరు వరకు కూడా ఎన్నికల షెడ్యూల్ అయితే వచ్చే అవకాశం లేదని అయితే చెప్తున్నారు. సో ఈ నెలాఖరు లోపల మరొక డేట్ అయితే అనౌన్స్ చేసి మళ్ళీ విడుదల చేసే అవకాశం ఉంది 18,750 రూపాయలు. అలాగే ఈ లిస్ట్ నుంచి కొంతమందిని అయితే తొలగించారు. ఎవరిని తొలగించారు ఏంటి అనేది కూడా ఒకసారి అయితే తెలుసుకుందాము. ఇంకా వీడియో ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక్కడైతే వివరాలు చూద్దాం మనం. కొంతమందిని అయితే కనుక ఈ YSR చేయూత నుంచి అయితే తొలగించారు. ఎవరు అని చూస్తే ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్న మహిళలు ఉంటారు. అంటే 45 ఏళ్ళలో ఎలాగ పెన్షన్ రాదు, కానీ కొంతమందికి వస్తుంది. మహిళల్లో ఒంటరి మహిళలు, వితంతు మహిళలు ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే కనుక వారికి పెన్షన్ వస్తుంది. అటువంటి వారికి 45 ఏళ్ళు దాటినా కూడా ఈ సంవత్సరం మాత్రమే వైఎస్ఆర్ చేయూతకి 45 ఏళ్ళు దాటి అప్లై చేసుకున్న వాళ్ళందరినీ కూడా అర్హుల లిస్టులోంచి అయితే తొలగించారు. అయితే గత సంవత్సరం తీసుకున్న వాళ్ళని అర్హుల లిస్టులో ఉంచడం అయితే జరిగింది. కానీ ఈ సంవత్సరం ఎవరైతే కొత్తగా అప్లై చేసుకున్నారో వాళ్ళందరినీ కూడా అనర్హుల లిస్టులో అయితే పెట్టారు. ఇప్పటికే చాలామంది ఎందుకు అనర్హుల లిస్టులో పెట్టారు కారణం తెలియక గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళినా కొత్తగా ఉన్న రూల్ ప్రకారం అయితే కనుక ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో వారందరినీ కూడా ఇన్ఎలిజిబుల్ లిస్టులో అయితే పెట్టేశారు. ఒంటరి మహిళలు కానీ వితంతు మహిళలు కానీ 45 ఏళ్ళు దాటి ఈ సంవత్సరం కొత్తగా అప్లై చేసుకున్నట్లయితే వారిని అనర్హుల లిస్టులో పెట్టారు. గత సంవత్సరం మీరు ఈ 18,750 రూపాయలు తీసుకున్నట్లయితే వారిని మళ్ళీ అర్హుల లిస్టులోనే ఉంచారు. మరి రూల్ ఎందుకని ఇదైతే తెలీదు. సో ఈ సంవత్సరం మట్టుకు వాళ్ళని అయితే అనర్హుల లిస్టులో పెట్టారు. ఇక అలాగే మళ్ళీ ఎప్పుడు వేస్తారు అని చూసుకున్నట్లయితే డేట్ అయితే ప్రభుత్వం అనౌన్స్ చేయాల్సి ఉంది. ప్రస్తుతానికైతే రేపటి షెడ్యూల్ అయితే ఇవ్వడం జరిగింది. వైజాగ్లో ఇస్తున్నారు సీఎం జగన్ గారిది. ఇక అలాగే ఎవరికి ముందు పడుతుంది, ఏ ఏ జిల్లాల వరకు ముందు పడుతుంది అని చూసుకున్నట్లయితే ఎక్కడైతే అమౌంట్ రిలీజ్ చేస్తున్నారో ఆయా జిల్లాల సరౌండింగ్స్లో ఉన్న ప్రాంతాల్లో అయితే ముందుగా అమౌంట్ అయితే చెక్కులు అయితే రిలీజ్ చేస్తారు. అలాగే మనకు తెలుసు ప్రతి పథకం కూడా ఏపీ ప్రభుత్వం అయితే కనుక కొన్ని వారోత్సవాల కింద అయితే నిర్వహించి ఆ తరువాత చెక్కులు అయితే రిలీజ్ చేస్తుంటుంది. దగ్గరలో ఉన్న ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వారందరికి సంబంధించి ఓ మీటింగ్స్ అయితే కండక్ట్ చేయడం, అదేవిధంగా తర్వాత వారి చేతుల మీదుగా చెక్కులు అయితే రిలీజ్ చేయడం, ఆ నియోజకవర్గాల వారీగా ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ వెళ్తూ ఉంటారు. అలా చెక్కులు అయితే రిలీజ్ చేస్తూ ఉంటారు. సో ఇది కూడా ఇంచుమించుగా ఒక వారం 10 రోజుల పాటు అయితే ఈ 18,750 రూపాయలు రిలీజ్ చేసిన తర్వాత వరుసగా అకౌంట్లోకి పడతాయి. అయితే ఇంకా డేటు 21, 16 అనుకున్నది మళ్ళీ పోస్ట్ పోన్ అయింది, 21కి ఇస్తామన్నారు. మళ్ళీ ఇప్పుడు మరొక డేట్ అయితే కనుక అనౌన్స్ చేయాల్సి ఉంది. ఎందుకంటే ఈకేవైసీ కంప్లీట్ అవ్వలేదు అంటున్నారు కాబట్టి మీరు ఒక్కసారి మీకు అర్హుల లిస్టులో మీ పేరుండి ఒకవేళ మీరు ఇంకా బయోమెట్రిక్ కానీ లేదా మీ ఆధార్ అప్డేట్లు అన్నీ ఏమైనా ఈకేవైసీ కంప్లీట్ అవ్వకపోయినట్లయితే వెంటనే మీ వాలంటీర్ని సంప్రదించి లేదా మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఇమీడియట్గా ఈకేవైసీ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేసేయండి. ఒకసారి కంప్లీట్ అయిపోయినట్లయితే కనుక ఇంకెవరైనా పెండింగ్ లేదు, అందరూ అర్హుల లిస్టులోకి వెళ్ళిపోయారు అంటే అమౌంట్ రిలీజ్ చేసే అవకాశం ఉంటుంది. త్వరలోనే మరొక డేట్ అయితే అనౌన్స్ చేస్తారు కాబట్టి ఇమీడియట్గా మన ఛానల్ ద్వారా డేట్ అయితే మీకు వెంటనే తెలియచేయడం జరుగుతుంది. సో వీడియో తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching this video.